మొదలే అమరావతి పైన రాష్ట్ర ప్రజానికానికి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దాన్ని పూర్తి స్థాయిలో ఇంకా బలం చేకూర్చేలాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్న పనులు చూస్తుంటే అవి నిజమేనేమో అనేలా తయారైపోతుంది. అమరావతి అనేది ఈ రాష్ట్రంలోని స్పెషల్ అది. ఇంకా దాంట్లో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ అద్భుతమైన వ్యక్తులు. అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఒక్కొక్కటి బంగారం. ఆ బంగారం కోసం పక్క జిల్లాలో వాళ్ళందరూ వాళ్ళ ఆర్థిక స్థితిగతులన్నీ ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరు లేకపోయినా, ఎవరు ఉన్నా దానికోసం త్యాగం చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగా కష్టపడతా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో నిజమేనయ్యా బాబు గారు మామూలుగా కాదు, అమరావతి కోసం పక్క జిల్లా వాళ్ళనైనా నష్టపరుస్తాడు, అంత బలశాలి దీశాలి, అమరావతి కోసం అంత ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడు అని చెప్పి ప్రజలు అనుకోవాలనే అన్ని మీడియాల్లో వచ్చేసింది. ప్లస్ నేను సోషల్ మీడియా ఆర్టికల్స్లో కూడా చాలా వాటిల్లో చూశాను, వెబ్సైట్లో కానీ. అమరావతి తప్పితే మిగిలిన అన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి, అమరావతిలో మాత్రం పెంచడంట. దాదాపు 40% 5 అని చెప్పి అంటా ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయిలో తెలియాలి. రేపు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేవి పక్కా ఏదో ఒక్క అమరావతి మినహా మిగిలిన అన్ని చోట్ల పెరుగుతూ ఉన్నాయి. అంటే చూసే వాళ్ళకి ఏమర్థమైద్ది అంటే అమరావతి కోసం చంద్రబాబు నాయుడు గారు ఇంత తాపత్రయపడతా ఉన్నారు. అక్కడ కొనుగోలు అయినా కానీ, అక్కడ అమ్మకాలు అయినా కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు తక్కువలో ఉంటాయి కాబట్టి ఓకే అక్కడికి వెళ్దాం అనుకుంటారు. ఎవరైనా సామాన్యులు ఒక 2 సెంట్లు కొందాము, 2 సెంట్లు వరకు 10 లక్షలు పోగు చేసుకుంటే పైన ఇంకో 2 లక్షలు ఎక్స్ట్రా చూసుకోవాల్సి అంటే అది ఇంకా భారం అవుతూ ఉంది. అది రిజిస్ట్రేషన్ కోసం. రిజిస్ట్రేషన్ ఛార్జీలు తక్కువగా ఉంటే ఎవరు అయినా కానీ ఆసక్తి చూపుతారు కొనుక్కోవాలని. సామాన్యులకి ఈరోజు సెంటు భూమి మనం కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఉన్నాం మనం. అంత విపరీతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దోచుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దానికి ఊతమిస్తూ ఉన్నారు. ఫైనల్గా జనాలు నష్టపోతారు. ఈ డబ్బంతా ఒకరి దగ్గరికే కేంద్రీకృతం అయ్యి జనాలు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అప్పులు ఇస్తారు. ఆ రియల్ ఎస్టేట్ సరిగ్గా డౌన్ఫాల్ అయినప్పుడు ఒక్కసారిగా ఈ అప్పులన్నీ ఎగ్గొట్టేస్తారు. ఆ కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. నిజం, కుటుంబాలు కుటుంబాలన్నీ ఏ సర్వనాశనం అయిపోయేది. ఎంతమంది ఐపీలు పెట్టట్లా బయట చెప్పాలంటే. నిజం, కొన్ని ప్రభుత్వాలు కుటుంబాలు కుటుంబాలు నాశనం చేసేలా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు పెంచుతున్నాయంటే బాధాకరమైన విషయం. దానికి ఒక విధానం తీసుకెళ్ళాలి, ప్రజలకి పూర్తి స్థాయిలో ఇబ్బంది కలగకుండా ఉండే ప్రయోజనాలు కలిగించాలి, అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఏదో చేసేసాం వచ్చేసాం అన్నట్టు కాకుండా చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా మంచి డెసిషన్ తీసుకుంటే బాగుంది. అమరావతి కోసం ఇది చాలా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళింది జనాల్లోకి 100కు 100%.